నమస్కారం, Kiran TV ప్రేక్షకులకి స్వాగతం. నేను మీ గాయత్రి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వేదిక్ సైంటిస్ట్ బ్రహ్మశ్రీ ఈశ్వర్ గారి సుకేష్ శర్మ గారు. వారితో మాట్లాడతాం. నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, ఆర్థిక సమస్యలు తీర్చేటటువంటి దేవాలయం ఎక్కడైనా ఉంటుంది అని అంటారా? అంటే ఇప్పుడున్న జనరేషన్లో ప్రతి ఒక్కరికి ఆర్థిక సమస్యలు అనేటివి కామన్గా వస్తూనే ఉంటాయి. సో అప్పులు ఇచ్చినా అప్పులు తీసుకున్నా ఈ అప్పుల బాధ తొలగిపోవాలి అంటే ఏ దేవాలయంకి వెళ్తే తొందరగా తొలగిపోతాయి అంటారు? ఒక్కసారి తెలియజేస్తారా?
తప్పకుండా తల్లి. ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్లో ఇది ఉరుకల పరుగుల జీవితం. ప్రతిరోజు లేవడం, ఆఫీస్కి వెళ్ళడం, రావడం, నెలగానే ఈఎంఐలు, ఇన్స్టాల్మెంట్లు, క్రెడిట్ కార్డులు, డెబిట్ కార్డులు, అప్పులు, మానసికంగా ఆర్థికంగా మనుషులందరూ ఇబ్బంది పడుతూ రకరకాల పూజలు చేసుకుంటూ ఉన్నారు.
అంటే అప్పిచ్చినా బాధపడతాం, అప్పు తీసుకున్నా కూడా బాధపడతాం గురుగారు.
ఖచ్చితంగా. అలాంటి పరిస్థితుల్లో మనము ఏం చేస్తున్నాము అంటే, సాధారణంగా సమస్య ఉన్నప్పుడు మనిషి తన యొక్క వివేకాన్ని కోల్పోతాడు అని ప్రూవ్ అందరికీ తెలిసిన విషయమే. వీళ్ళు ఏం చేస్తారు, బాగా అప్పుల్లో ఉన్న, సమస్యల్లో ఉన్న ఈ యూట్యూబులలో కావచ్చు, మిగతా మిగతా దాంట్లో వాస్తవాన్ని పక్కన పెట్టి ఎవరు ఏది చెప్తే అదంతా పాటిస్తూ పరిగెడుతూ ఉంటారు. ఒక రైలు డబ్బా పరిగెత్తినట్టే పరిగెడుతుంటారు. ఇది చేస్తే బాగా జరుగుతుందేమో, అది చేస్తే బాగా జరుగుతుందేమో అని, ఎందుకంటే వాళ్ళకున్న సమస్యలు అలాంటివి. కానీ మనం ఎంత పరిగెత్తినా ఎక్కడికి వెళ్ళినా మన మూలాలను మనం మర్చిపోకూడదు. చాలామందికి తెలియనటువంటిది, తెలిసిన ఏ ఇదేం ముందులే అని అనుకునేటటువంటి, అంటే చులకనగా తీసేటటువంటిది చాలా పవర్ఫుల్ అయినటువంటి టెంపుల్ ఒకటి ఉంది. దాని శక్తిని వీళ్ళు గుర్తించడం లేదు, గ్రహించడం లేదు, అంతే. అదే భాగ్యనగరంలో మహాలక్ష్మీ దేవాలయం. ఎక్కడ అది? చార్మినార్.
ఓకే. ఆహా.
కేవలం దీపావళి వస్తే మాత్రమే అమ్మవారు గుర్తొస్తుంది, మిగతా రోజుల్లో అమ్మవారు గుర్తు రాదు ఎవరికి
దీపావళికి, దసరాకి.
కదా.
అవును.
ఇంత పెద్ద నగరాన్ని భాగ్యనగరం, దీని పేరే భాగ్యనగరం.
అవును.
ఇంత పెద్ద నగరాన్ని కాపాడుతూ ఇంత పెద్ద నగరాన్ని అభివృద్ధి చేసేటటువంటి ఆ తల్లి నగరంలో నివసిస్తున్న మనల్ని భాగ్యవంతుల్ని చేయదా?
తప్పకుండా.
మనం పట్టించుకుంటే ఎప్పుడో అమావాస్యకో దసరాకో ఎప్పుడో, లేదా చార్మినార్కి షాపింగ్లకు చాలాసార్లు వెళ్తాం, కానీ అక్కడ ఒక అమ్మవారు ఉంది, సాక్షాత్తు మహాలక్ష్మీదేవి అని ఎవరైనా ఆవిడ కోసం వెళ్ళిన సందర్భాలున్నాయా?
అవును. గ్రహించరెవ్వరు.
కనుకనే ఇది ఇట్లా ఉంటుంది. అదే గుజరాతీసు మార్వాడీస్ చూడండి, ప్రతి మంగళవారం వెళ్తారు, ప్రతి శుక్రవారం వెళ్తారు. అందుకే వాళ్ళ వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి.
మంగళవారం రోజున భాగ్యనగరం ఆ మహాలక్ష్మీ దేవాలయానికి వెళ్ళి ఒక పదకొండు రూపాయలు ముడుపు కట్టి హుండీలో వేసి అక్కడ ఉండేటటువంటి అర్చకులతో అమ్మవారికి ఎర్ర మందారాలు కానీ పింక్ కలర్ మందారాలతో కానీ అమ్మవారిని అర్చించాలి. వీలైతే తామర పూలతో అర్చించండి. పంతులు గారితో చక్కగా ఆ అమ్మవారిని పూజ చేసుకొని రండి. అట్లానే అమ్మవారి దగ్గర ఒక ఐదు రూపాయల కాయిన్ అమ్మవారి దగ్గర పెట్టి ఆవిడకు ఆనిచ్చి ఆ కాయిన్ని తీసుకొని మీ మనీ పర్సులో వేసుకోండి. మీ ఆర్థిక సమస్యలు చూడండి ఎలా ఉంటాయో. నలభై ఒక్క రోజుల్లో మీకున్న సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది ఖచ్చితంగా.
తొలగిపోతుంది.
అది ఇప్పటప్పుడు దేవాలయం కాదు, గోల్కొండ నవాబుల కన్నా ముందు నుంచి వస్తున్నటువంటి దేవాలయం అది. మహాలక్ష్మి దేవాలయం అద్భుతమైనటువంటి దేవాలయం. దాని విలువ, దాని శక్తి మనకు తెలియట్లేదు, వేరే వాళ్ళకు తెలుస్తుంది. అది మన దౌర్భాగ్యం. ఇప్పటికైనా ఈ వీడియోలో నేను చెప్పేది ఒక్కటే, ఆర్థిక పరంగా ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళందరూ నేను చెప్పిన విధంగా చేసుకోండి. దీని ఫలితాన్ని మీరే చూస్తారు.
తప్పకుండా గురుగారు. ఎంతోమంది ఆర్థికంగా నష్టపోతూ ఉంటారు, ఆర్థికంగా బాధపడుతూ ఉంటారు. అంటే తెచ్చింది మిగలట్లేదు అని కష్టపడుతూ ఇంకా కష్టపడుతూనే ఉంటారు. ఎంత కష్టపడినా కూడా కొంతమందికి డబ్బు నిలవదు. సో అలాంటి వారి కోసం ఎంతో చక్కగా మన భాగ్యనగరంలో ఉండేటువంటి టెంపుల్ గురించి ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.